హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన VIZIANAGARAM PVP PROPERTIES. Friends, ప్రతి నెల 7,000 వరకు రెంట్స్ వచ్చే గ్రూప్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. విజయనగరం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అతి దగ్గరలో ఈ group house available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఓవరాల్గా 5 years old group house అన్నమాట. ఈ గ్రూప్ హౌస్లో ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ చొప్పున ఓవరాల్గా 6 ఫ్లాట్స్ అండి. ఇదండి ఎంట్రన్స్. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్ కావటం వల్ల రైట్ సైడ్లో ఆగ్నేయం మూల కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా 2019, 2020లో ఈ గ్రూప్ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ వచ్చేసరికి ఈ గ్రూప్ హౌస్లో స్టూడెంట్స్ అయితే రెంట్ కొంటున్నారండి. ప్రతి నెల 7,000 వరకు రెంట్స్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. అమౌంట్ అవసరం వల్ల ఓనర్స్ అయితే ఎమర్జెన్సీ సేల్కి అయితే పెట్టారండి. కంప్లీట్గా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ అలాగే పైడితల్లి అమ్మవారి టెంపుల్ కానీ చాలా దగ్గరండి. సిటీకి సెంటర్లో వస్తుందండి ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి. సెకండ్ ఫ్లోర్లో ఈ flat వచ్చేసరికి అవైలబుల్ అండి. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా అన్నమాట. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. కంప్లీట్గా డబల్ బెడ్రూమ్తో మంచిగా ఈ హౌస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్స్ అయితే చేశారు. వుడ్ వర్క్ అయితే లేదండి. కంప్లీట్గా పెయింట్స్ అన్నీ బాగానే ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ flat మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఓవరాల్గా 960 SFT వస్తుంది. బైక్ పార్కింగ్ ఉందండి. కార్ పార్కింగ్ అయితే ఈ flat మీద లేదు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ flat ముందర 30 అడుగులు లేఅవుట్ రోడ్ అండి అవైలబుల్గా ఉంది. కార్ పార్కింగ్ అయితే లేదండి. కార్ పార్కింగ్ అయితే flat ముందర పెట్టుకోవాలన్నమాట. లిఫ్ట్ కూడా లేదండి ఫ్లాట్కి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఈ flat అవైలబుల్. కంప్లీట్గా సీలింగ్ వర్క్ అయితే చేశారండి. బాగానే ఉంది flat వచ్చేసరికి. ప్రజెంట్ 7,000 వరకు రెంట్స్ వస్తున్నాయి. ఓవరాల్గా ఈ flat ప్రైస్ వచ్చేసరికి 40 lakhs చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా సిటీకి సెంటర్లో ఉందండి. అలాగే ఈ flat నుంచి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ, అలాగే పైడితల్లి అమ్మవారి టెంపుల్ కానీ, 3 ల్యాంప్ జంక్షన్ కానీ చాలా దగ్గరండి. ఇదండి చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట.
ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.